మనం చేసేది నెల్లూరు స్పెషల్. నెల్లూరు స్పెషల్లోకి వడి లేకపోతే ఎట్టా, వడిని కూడా వేసుకుందాం. తిప్పోజీ తిప్పు. ఇవి కూడా అయిపోయినాయి, ఇంకైతే దించేసుకుందాం. అంత పోసుకున్నా పీల్ చేస్తుందయా, భలే, నిజంగా భలే ఉంది friends.
పిలిచేస్తుందంట. Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చాము. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా అయితే లైక్ చేయండి.
ఈరోజు వీడియో ఏంటంటే మా నెల్లూరు స్పెషల్. నెల్లూరులో చాలామంది అసలు వారానికి 3 సార్లు అన్నా ఈ కర్రీ అయితే చేసుకుంటారు అందరూ. అదేదో కాదు, పప్పుల్సు. ఆ పప్పులు చేసుకున్నప్పుడు ఎండు చేప కానీ దానికి ఏ కాంబినేషన్ అయినా అదిరిపోద్ది, కతక్కన ఉంటుంది.
అదిరిపద్ది
ఏ కాంబినేషన్ అయినా తినొచ్చు. ఆ పప్పుల్సు కూడా ఏంటంటే అన్నం కొద్దిగా తినేవాళ్ళం, ఆ రోజు అన్నం సరిపోదు అనమాట, అంత బాగుంటుంది. ఈ మధ్య మీరు కొన్ని వీడియోల్లో కూడా చూస్తుండొచ్చు, పప్పుల్సు ఈ పప్పుల్స్ ఏంది పప్పుల్స్ ఏందని. ప్రస్తుతానికి Trending టాపిక్ కూడా అది. ఇన్ని రోజులు మేమైతే చేయలేదు, ఇప్పుడైతే మీకోసం చేస్తున్నాము. ఈరోజు మన స్పెషల్ ఏంటంటే పప్పుల్సు పెసరపప్పు కదా, పెసరపప్పుతో చేస్తారు.
పెసరపప్పు.
కందిపప్పుతో కూడా చేసుకోవచ్చు, కాకపోతే మేము పెసరపప్పుతో చేస్తున్నాం. పెసరపప్పు పప్పుల్సు ఎండు చేపలు ఫ్రై, ఎండు చేపలు వేయిస్తాం ఈరోజు. అద్దరిపోద్ది వీడియో అయితే, చాలా బాగుంటుంది టేస్ట్. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వచ్చింది.
పెసరపప్పును అయితే ఏం చేసుకుందాం, సెట్ అయితే పెట్టేసుకుందాం.
మామూలుగా కూడా చేసేస్తారు చాలామంది, కాకపోతే పెసరపప్పు వేయించుకుంటే టేస్ట్ ఇంకా బాగా పెరుగుతుంది. కొద్దిగా కలర్ మారేదాకా వేయించుకోవాలి దీన్ని అయితే. కానీ ఆ టేస్ట్కి ఈ టేస్ట్కి బాగా డిఫరెన్స్ ఉంటుంది.
చాలా డిఫరెన్స్ ఉంటుంది,
మామూలుగా చేసే పప్పుల్స్కి వేయించి చేసిన పప్పుల్స్కి ఒకరంతా.
మనకు అర్థమైపోద్దునా.
అవును తెలిసిపోద్ది.
బాగా అయిపోయామదన్నా.
ఫ్రెండ్స్ ఇప్పుడు పప్పు అయితే బాగా వేగిపోయింది. ఇప్పుడైతే మనం దాంట్లో నీళ్ళు పోసుకోవాల్సి ఉంటుంది.
పచ్చిమిరకాయలు, ఎర్రటి టమోటా ముక్కలు, కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ అయితే వేసుకునేద్దాం.
చింతపండు అయితే ఇప్పుడు వేయకూడదు, ఎందుకంటే పప్పు ఉడకదు.
బాగా కలిపెట్టేసుకుందాం.
బాగా పప్పు ఉడికిపోయిన తర్వాత చింతపండు వేసుకోవాలి.
చాలా చాలా టైం పడుతుంది మదన్న, పప్పు వేయిస్తే ఎక్కువ టైం పడుతుంది ఉడకడానికి.
అవునులే, దాంట్లో ఉన్న చెమ్మ అప్పటికి వెళ్ళిపోయి ఉంటుంది కాబట్టి కొద్దిగా టైం పడుతుంది.
ఇంకైతే మనం మూత పెట్టేసుకుందాం.
ఇప్పుడు మూత తీసి చూసుకుందాం.
75% ఉడికిపోయింది పప్పు అయితే. మదన్నా ఇదేందో చెప్పు.
చింతపండు గోలి
చింతపండు గోలి ఎంత వేసుకోవాలి?
అంటే పప్పును బట్లే. చింతపండు ముందుగా వేస్తే ఇందా చెప్పుకున్నాం కదా పప్పు ఉడకదంట. అదిగో అది చల్లంగా వచ్చి లాస్ట్లో ఊరికే అటు ఉప్పు చూసి ఉప్పు ఇంకొకరంత ఎక్కువైంది అంటాడు. అప్పుడు వేసిన తర్వాత ఇప్పుడు చూడండి నేను లేకపోతే అసలు కూర అయ్యి ఉండదు అని చెప్తాడు. ప్రతిసారి అదే చేసేది. అన్నీ నేను చెప్పలా లాస్ట్లో ఉప్పు చూస్తాడనే.
అన్నీ సరిపోయినాయి పక్కాగా,
అంటే ఇంకేం ఇవ్వాలా?
ఇంకేం బల్లే.
పులుసు పప్పు అయితే నీట్గా ఉడికిపోయింది. ఇంకైతే దించి ఎండిచ్చేసుకుందాం.
ఇంకా దించేసుకుందాం. బా
ఈ పప్పు బాగా మెదగాలంటే దాంట్లో ఉన్న నీళ్ళు అయితే పక్కన పెట్టుకోవాలి. అట్టనే పారియము, మళ్ళీ పప్పు మెదిగిన తర్వాత మళ్ళీ పోసుకుంటాం.
కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుందాం.
మామూలుగా కల్లుప్పు వేసుకోవాలి, కాకపోతే మేము కల్లుప్పు తేలా ఈరోజు, అందుకే సాల్ట్ వేసుకొని మెదుపుకుంటున్నాం.
ఇంకైతే మనం మెదిపేద్దాం. అదనా నాకైతే రాదు,
అదేముంది కలిపితే మెత్తగా అయిపోతుంది, వచ్చేదే ఉందా? చిన్నంగా కలుపు, పైన పడుతుంది మళ్ళీ.
కాలుతుందా?
స్మెల్ స్టార్ట్ అయిపోయిందా పప్పుల స్మెల్లా? అప్పుడే కమ్మంగా వస్తుందా? పైన పడ్డదా?
కొంచెం పడింది.
కాలుతుంది జాగ్రత్త. తమ్ముడు మెదపలేకపోయేటప్పటికే అన్న వచ్చి హెల్ప్ చేస్తా ఉన్నాడు. మామూలుగా ఇలాంటి వెజ్ వీడియోలకైతే వీడు హెల్ప్ చేయడు, కాకపోతే ఈరోజు వాడికి చెప్పామన్నమాట ఇదొకటి ఎండు జాబ్ కూడా వేస్తున్నామని, అందుకని ఇప్పుడైతే వచ్చాడు. ఇప్పుడు దారాల నవ్వుతున్నావు నిజమే కదా? తిప్పోజీ తిప్పు. ఇప్పుడైతే పప్పు మెదిగిపోయింది. ఇందాక మనం మిగిలి ఉన్నాయి కదా ఆ నీళ్ళు కూడా ఎత్తి దీంట్లో పోసేసుకుంటున్నాం. ఏమో సెట్టు బాల్ కొట్టేస్తారు.
ఓకే,
ఒక్కసారి అటు రెండు తిప్పులు తిప్పాయా.
తిరగబాతు చేసుకోవడానికి సెట్ అయితే పెట్టేసుకుందాం. నూనె అయితే పోసుకుందాం.
మనం చేసేది నెల్లూరు స్పెషల్. నెల్లూరు స్పెషల్లోకి వడి లేకపోతే ఎట్టా, వడిని కూడా వేసుకుందాం.
కొద్దిగా ఆవాయిలు అయితే వేసుకుందాం. జీలకర్ర, కరివేపాకు, కచ్చా పచ్చ దంచుకున్న తెల్లగడ్డలు, సన్నగా తరిగిన ఎర్రగడ్డ ముక్కలు,
ఇంకైతే దించేసుకుందాం. ఇప్పుడైతే ఈ తిరగమాతని మన పప్పులుసులో అయితే వేసేసుకుందాం.
ఇప్పుడైతే ఒకసారి కలిపెట్టేసి 5 నిమిషాలు ఉడికించుకుందాం. కలర్ఫుల్గా ఉంది పప్పుల్సు ఈరోజా.
పొంగు కూడా వచ్చేసింది. మన పప్పులుసు అయితే రెడీ అయిపోయింది.
పప్పుల్సు అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనం ఎండు చేపలు అయితే ఏం చేసుకుందాం. మొదట ఇట్ల పేరు ఏం పేరా?
మొయ్యి బుడాలు, ఈ బుడాలు కాదులే మొయ్యలు, ఈ పెద్దవి కాబట్టి మొయ్యలు, బుడాలంటే చిన్న చిన్నవి.
మొయ్యి బుడాలు, మొయ్యలు మొయ్యలు, పెద్ద పెద్ద చేపలు అయితే
భలే ఉంటాయి ఈ టేస్ట్. మామూలు పులుసు పెట్టినా కూడా మా పచ్చి భలే ఉంటాయి.
మొత్తం కండ మీద ఉన్నాయి చేప మాత్రం.
మొక్కలు కోసి
నూనె ఎండు చేప ముక్కలు అయితే వేసేసుకుందాం.
ఎండు చేపలు వేయించేటప్పుడు ఎంత దూరమైనా తెలిసిపోద్దయ్యా. ఎండు చేపలు వేయించుకుంటున్నారు లేకపోతే కాల్చుకుంటున్నారు, ఇల్లు ఇల్లు తెలుస్తుంది ఎండు చేప వేస్తే.
ఇల్లు ఇల్లుకి తెలిసిపోతూ ఉంటుంది. కొంచెం పసుపు అయితే వేసుకుందాం. కారం
కొంత మా వాడికి తెలియక నూనె ఎక్కువ పోసాడు. మామూలుగా అయితే ఇంట్లో అయితే ఊరికే అసలు నూనె కూడా కనపడదు, అట్టే ఇస్తారు. బా ఏమున్నాయి రా మొయ్యి చేపల. ఇంకొరంత పులుసు, పప్పులుసు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది టేస్ట్.
చాలంటావా? వేడి వేడి అన్నంలో దండిగా పోసుకోవాలి పప్పుల్సు. మొదన్న ఇలాంటి టైంలో కదా నువ్వు పెద్ద గంటి తేవాల్సిందే నాకా.
పప్పులుసు మేము ఒకరంతా ఎక్కువగానే కలుపుకుంటాం, ఎంత ఎక్కువ కలుపుకుంటే అంత బాగుంటుంది.
మన భాషలో చారు చారు
చారు చారుగా కలుపుకుంటాం అనుకోండి.
ఎండి చేప.
అదిరింది,
కాంబినేషన్ అదిరిపోయింది.
కరెక్ట్గా బ్యాలెన్స్ అయింది. ఏంటంటే దీంట్లో ఉప్పు ఎక్కువ ఉంది, దీంట్లో ఉప్పు తక్కువ ఉంది. సెట్టు
సెట్
అది పప్పు వేయించినాం కదా, దానివల్ల ఏంటంటే తెలుస్తుంది టేస్ట్ బాగా బాగా తెలుస్తుంది.
టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, నిజంగా అదిరిపోయింది.
ఎండు చేప మాత్రం వేరే లెవెల్ అంతే.
మయ్యా పప్పు కొట్టేది నంచుకోవడానికి ఏదైనా వేరే కూర లేదు.
లేదు,
ఎంత ఎక్కువ కలుపుకుంటే అంత బాగుంటుంది అంతే.
ఎంత పప్పుల్స్ అయినా పోసుకోవచ్చు ఈరోజు, కావాల్సినంత ఉంది.
నేను రోజు చేసినా తింటానయ్యా పప్పుల్స్ మాత్రం.
లోపల కండ మాత్రం భలే ఉంది,
ఎంత పోసుకున్నా పీల్ చేస్తుందయ్యా. భలే, నిజంగా భలే ఉంది ఫ్రెండ్స్.
పిలిచేస్తుందంట. నాకు ఎండు చేప మాత్రం భలే నచ్చిందయ్యా, కండ కండగా భలే ఉంది.
దీంట్లోకి ఇది బాగా హైలైట్. మామూలుగా ఈ మొయ్యి చేపలు అనేటివి ఎండు చేపలుగా దొరకవు, పచ్చి చేపలు కానీ దొరుకుతాయి. ఏమో మా అదృష్టం ఎండు చేపలు దొరికినాయి.
కాస్ట్ కూడా ఎక్కువ కాదు మదన్న, ఇవే కాల్ కేజీ 120 రూపాయలు.
కమ్మంగా ఉన్నారా,
ప్రశాంతంగా
భలే ఉంది నిజంగా. మాటల్లో చెప్పేది కాదు కానీ వీడియో కానీ నిజంగా బాగుంది. మన వాళ్ళకైతే అందరూ తెలిసి ఉంటుంది. ఎవరన్నా తెలియకపోతే పప్పుస్ అంటే తెలియకపోతే కామెంట్ చేయండి, అంటే కొత్తగా ఎవరన్నా చూస్తుంటే. అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోయింటారు, చాలామంది మర్చిపోతున్నారు. కొంతమంది అయితే వీడియో ముందుగానే చేసేస్తున్నారు, కొంతమంది ఎవరన్నా కొంతమంది మర్చిపోతున్నారు.
వాళ్ళందరికీ thanks.
వాళ్ళు కూడా చేసిండే.
లేపాడు పారేసాం ఫైనల్గా. ఏమదన్నా
అది ఇంకా వరంత ఉంది అంటే నేను కొద్ది కొద్దిగా తింటున్నాను, ఎందుకంటే ఎక్కువ పప్పులు చేసుకొని ఒక్కరంతా ఒక్కరంత తింటా ఉన్నా.
చారు చారుగా తింటున్నాడు.
అట్టే తినాలా,
అబ్బా
కడుపు నిండిపోయేది కూడా తెలియదు పప్పు తింటా అంటే.
మదనా, మనం చిన్నప్పుడు సద్దన్నం పోసిచ్చి కొద్దిగా నైట్ నైట్ ఉండే పప్పుల్స్ కింద గ్లాస్లో వచ్చేది గుర్తుంది నీకా?
తినేసి లేచినాక భయం తింటున్నాం అనిపిస్తుంది. నంచుకునేదానికి
నంచుకునే దానికి పప్పుల్స్ కూడా భలే ఉంటుంది సద్దన్నంలోకి.
అన్నీ వేసేది, చేపల కూర అలాగ అన్నీ ఇచ్చేది. ఇక్కడ దాకా ఉండింది ఫ్రెండ్స్ మేము తినలేసినప్పుడు, ఇప్పుడు అక్కడ దాకా ఉంది. అది కూర్చొని తింటా పప్పులు పోస్తానే ఉన్నాడు, అన్నం ఏం అవ్వట్లా. అంటే రసం రసం కలిపేసి ఇదిగో మళ్ళీ మాటల్లో చెప్తా అంటే పోస్తానే ఉన్నాడు. రాజీ ఇది ఖాళీ చేసేస్తావా?
పప్పుల్స్ అంటే చాలా ఇష్టం నాకు.
నీకు కూడా ఇష్టమేనా? ఎందుకంటారా అందరు పప్పుస్ అంటే ఇష్టం అంటారా?
పప్పు ఉంటే చాలు రోజు, ఇంకేం పర్లే నాకైతే.
అబ్బా అంటే దీన్ని చికెన్ ఆడుతుంటావు అప్పుడప్పుడు, నంచుకొని ఉండాలి దాంట్లోకి, అప్పుడే భలే ఉంటుంది.
ఖచ్చితంగా ఆమ్లెట్ కావాలి.
ఫ్రెండ్స్ చూసారు కదా, పప్పుల్సు అయితే ఈరోజు ఎక్సలెంట్గా వచ్చింది. మేమైతే అనుకోలేదు అంత బాగా వస్తుందని, ఫస్ట్ టైం చేయడం కదా ఎట్ట వస్తుంది అనుకున్నాము, కానీ చాలా బాగా వచ్చింది.
కత్తకన వచ్చింది.
మీరు కూడా ఎప్పుడన్నా చేసుకునేటప్పుడు ఆ పప్పునంట వేయించుకోండి, అంటే మా పెద్దవాళ్ళు చెప్పిన టిప్ అది, కొద్దిగా పప్పు వేయించుకుంటే తర్వాత పప్పులు చేస్తే ఇంకా చాలా బాగుంటుంది అని చెప్పారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. Bye bye.
Bye bye bye.